విజయవాడలో అద్విక ట్రేడింగ్ కంపెనీ కుంభకోణంపై పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. అద్వికలో పెట్టుబడి పెట్టిన వాటిలో దాదాపుగా పద్నాలుగు వందల మందికి సంబంధించి అసలు ట్రేడింగ్ చేయలేదని తేలింది. కేవలం నాలుగు వందల మంది పేర్లతో ఖాతాలు తెరిచి ఫారెక్స్ ట్రేడింగ్ చేసినట్లు సమాచారం. మిగిలిన వారి పేర్లతో చేసినట్లు సంస్థ నిర్వాహకుడు ఆదిత్య అందరినీ నమ్మించినట్లు తెలిసిందే. ఆ డబ్బుతో ఏజెంట్లు, పాత ఖాతాదారులకు ప్రోత్సాహకాలు, వడ్డీ జమ చేసేందుకే అధిక మొత్తం జమ చేసినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ట్రేడింగ్ కంపెనీకి చెందిన మొత్తం పదిహేడు ఖాతాలను పోలీసులు వడపోశారు. వీటిలో సుమారు నలభై వేలకు పైగా లావాదేవీలు జరిగినట్లు గుర్తించారు. వీటి ఆధారంగా అసలు లబ్ధిదారులు, నష్టపోయిన వారి జీవితాలను రూపొందించారు. అనుచితంగా ఎక్కువ లబ్ధి పొందిన వారి నుంచి డబ్బు వెనక్కు తీసుకుని నష్టపోయిన వారికి సర్దుబాటు చేసేలా న్యాయ ప్రక్రియని పోలీసులు ముమ్మరం చేశారు. దీనిపై కోర్టులో మెమో దాఖలు చేశారు. త్వరలో దిశ ప్రత్యేక ఖాతా తెరవనున్నారు. ఖాతాల వడపోతతో విదేశీ బ్యాంకుల్లో ట్రేడింగ్ విషయాలు బయటకు వచ్చాయి. మల్టీ బ్యాంకులో నూట ముప్పై ఖాతాలను ఆదిత్య తెరిచాడు. కబానా బ్యాంకులో రెండు వందల అరవై ఎనిమిది మంది పేర్లతో తెరిచి ట్రేడింగ్ చేశాడు. వీటిలో పద్దెనిమిది కోట్లు ఉన్నట్లు గుర్తించారు. ఇవన్నీ ఆయా డిపాజిట్దారుల అజమాయిషీలోనే నడుస్తున్నట్లు తేలింది. ఇది పోగా మూడు వందల నలభై కోట్లకు డిపాజిట్లు వసూలు చేసినట్లు లెక్కలు తేల్చారు. వ్యాపారాన్ని భారీగా విస్తరించడానికి ఏజెంట్లకు ఎక్కువ కమిషన్లు ఇవ్వడంతో ఆర్థిక పరిస్థితి గాడి తప్పినట్లు పోలీసులు అంచనాకొచ్చారు. లెక్కలు చూపించకుండా, విచారణకు రాకుండా పలువురు ఏజెంట్లు అజ్ఞాతంలోకి వెళ్లారు. యాభై మూడు ఏజెంట్లకు గాను ఇంకా పదకొండు మంది వివరాలు ఇవ్వలేదు. వీరిని గుర్తించేందుకు ప్రత్యేక బృందాలను హైదరాబాద్, తెనాలి, ఒంగోలు, తాడేపల్లి ప్రాంతాలకు పంపించారు. ఆరుగురు ఏజెంట్లు విచారణకు వచ్చేందుకు సుముఖత చూపించగా మరో ఐదుగురు ఏజెంట్లు ఆచూకీ దొరకలేదు.